आशीर्वाद दिया है। वहाँ भोलेनाथ का ध्यान करते हुए नमस्कार करिए, फिर जाइए।
Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మనం ద్వాదశ ఆదిత్యుల్లో భాగంగా ఉత్తరార్క ఆదిత్యుడి గురించి తెలుసుకుందామండి. ఇది ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. ఆ గుళ్ళో ఈయనే ఇప్పుడు నేను చూపిస్తాను, ఆయనే ఉత్తరార్క ఆదిత్యుడు. యాక్చువల్గా నేను అడగకుండా వీడియో స్టార్ట్ చేశాను. అక్కడ ఉన్న ఆయన ఆ పంతులు గారు వద్దన్నాడండి ఫస్ట్. సరే అని ఇంకా వీడియో ఆపేస్తాను. ఈ స్థల పురాణం గురించి మీరు చెప్తారా, తీసుకుంటాను అన్నప్పుడు తీసుకోమని చెప్పారండి. ఆ కథని హిందీలో ఆయన చెప్పిన దాన్ని మీకోసం నాకు తెలిసినంత వరకు అనువదించి చెప్తాను. స్వామీజీ చెప్తున్నారండి, ఈయనే అక్కడ పూజారి కూడా. ఏంటి అంటే పూర్వం దేవదానవులకి యుద్ధం జరిగినప్పుడు రాక్షసుల చేతిలో దేవతలు ఓడిపోవడం జరిగింది.
दानवों ने चढ़ाई कर दिया। जब चढ़ाई कर दिया तो सारे देवता पराजित हो गए, कोई देवता यहाँ रह नहीं गया।
అప్పుడు ఆ దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గర మొరపెట్టుకున్నారట వాళ్ళ కష్టాన్ని.
ये लोग सीधे ब्रह्मा जी के पास गए।
దానికి బ్రహ్మదేవుడు ఈ ప్రాబ్లంకి నేనైతే సొల్యూషన్ ఏమీ చెప్పలేను, మీరు సూర్యభగవాను వెళ్ళి ప్రార్థించమని చెప్పారంటండి.
ब्रह्मा जी के पास जा करके अपनी अपनी व्यथा देवताओं ने बताई।
మనకి మామూలుగానే హిందూ పురాణాల ప్రకారం చెప్తాను కదండి, శ్రీ మహావిష్ణువే నేనే స్వయంగా సూర్యనారాయణమూర్తిని అని కూడా చెప్పాడు కదా.
तो उन्होंने कहा इसका निदान मेरे पास नहीं है, आप लोग सूर्य देवता के पास जाओ, वही इसका निदान करेंगे। लोग सूर्य देवता का आराधना किए।
అందుకే వెళ్ళి ఆ సూర్యనారాయణమూర్తి దగ్గర వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్ని చెప్పుకున్నారు.
सूर्य देवता जब वहाँ प्रकट हुए तो उनसे अपनी अपनी व्यथा देवताओं ने बताया।
అప్పుడు ఆయన ఒక శిలనిచ్చి, మీరు దీంతో నా విగ్రహాన్ని తయారు చేయండి, విశ్వకర్మని పిలిపించి విశ్వకర్మ చేత ఆ విగ్రహాన్ని తయారు చేయించమన్నారటండి, సూర్యనారాయణమూర్తి విగ్రహాన్ని.
जब देवताओं ने बताया तो उन्होंने अपने से एक शिला उत्पन्न किया। शिला उत्पन्न करके देवताओं को दिए, बोले इस शिला को काशी में ले जाके विश्वकर्मा भगवान को बुलाकर हमारी प्रतिमा को गढ़ाओ।
ఆ విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు ఏ అయితే చిన్న చిన్న ముక్కలు రాళ్ళు పడిపోతాయో వాటితోటి దేవతల్ని ఆయుధాలు తయారు చేసుకోమన్నట్ట. ఆ ఆయుధాలతో మీరు యుద్ధం చేస్తే మీరు యుద్ధాన్ని గెలుస్తారు, రాక్షసుల మీద మీరు విజయాన్ని పొందుతారు.
और जब वो हमारी प्रतिमा को गढ़ने लगे तो इसमें से जो पत्थर का टुकड़ा निकले उससे आप लोग अपना अस्त्र शस्त्र बना लीजिएगा, उसी से आप लोगों का विजय होगा।
ఆ తరువాత తీసుకొచ్చి ఆ తయారైపోయిన విగ్రహం ఏదైతే ఉంటుందో దాన్ని కాశీకి ఉత్తర దిశగా తీసుకొచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట సూర్యనారాయణుడు.
और जब आप लोगों का विजय हो जाए तो काशी के उत्तर दिशा में मुझे स्थापित कर देना।
ఆ దేవతలు అంతే చేశారు. అట్లా ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం కాశీ నగరానికి ఉత్తర దిక్కుగా ఉంటుంది.
ये काशी का उत्तर दिशा है। तो उस महीने की सप्तमी को इनका स्थापना देवताओं ने यहाँ किया है।
అక్కడ దేవతలు ఆ సూర్యనారాయణమూర్తిని ప్రతిష్ఠించారు. అలా తయారు చేయించిన విగ్రహాన్ని మాఘశుద్ధ సప్తమి రోజు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి.
जब इनका स्थापना यहाँ हो गया तो एक ब्राह्मण परिवार आके यहीं रहने लगा। उन्होंने एक कन्या उत्पन्न की जिसका नाम था सुलक्षणा।
దాన్నే మనం రథసప్తమి అంటాం చూడండి, సూర్యనారాయణమూర్తి జయంతి.
वो लड़की धीरे धीरे बड़ी हुई, माता पिता गुजर गए, शादी ब्याह हुआ नहीं, यहीं पर वो तपस्या करने लगी।
ఆ రోజున ఇక్కడ కాశీలో ఇక్కడ దేవతల చేత ప్రతిష్ఠించబడిన మూర్తి ఈయన అని చెప్తున్నారు. ఆ ప్రతిష్ఠించినప్పుడు ఒక బ్రాహ్మణుల కుటుంబం వచ్చి అక్కడ సేవ చేసుకుంటా ఉన్నదంట.
जब वो यहीं तपस्या करने लगी तो हिमालय के बाबा भोलेनाथ पार्वती जी के साथ बात करते हुए एक दिन चले आए।
కాలక్రమేణా వాళ్ళకు ఒక కూతురు కలిగింది. ఆ పాప పేరు సులక్షణ.
जब वो इधर आए तो माता पार्वती जी ने देखा तो बोली, ये लड़की कब से आपका तपस्या कर रही है, आप इसे कुछ दे दीजिए।
ఆ అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది. తల్లిదండ్రులు కాలం చేశారు. అయినా సరే తను పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండా అక్కడే కూర్చొని పరమేశ్వరుని కోసం తపస్సు చేస్తూ ఉన్నదట.
भोलेनाथ आए, बोले बेटा हम तुम्हारे ऊपर बहुत प्रसन्न हैं, तुम्हें जो मांगना है मांगो।
ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు గగనాన విహారానికి వచ్చినప్పుడు పార్వతీదేవి ఆ అమ్మాయిని చూసి ఈశ్వరుణ్ణి ప్రార్థించిందట, ఈ అమ్మాయికి మీరు మోక్షాన్ని ఇవ్వచ్చు కదా అని.
लेकिन उस लड़की ने अपने लिए कुछ नहीं मांगा। जब वो यहाँ तपस्या करती रहती थी तो आप जाओ गंगा जी से थोड़ा दूर, कुंड में एक बकरी आई, दिन भर वो पत्ता वगैरह खा रही थी।
అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆ సులక్షణతోటి ఇట్లా అన్నట్ట, అమ్మ నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోమని పరమేశ్వరుడు ఆ పిల్లను అడిగినప్పుడు ఆ పిల్ల ఇలా చెప్తుందట.
करते हुए अपने दर्शन सुलक्षणा ने कहा, आप इस बकरी को ही दीजिए, क्योंकि ये हमारे तपस्या की साक्षी है।
ఈ అమ్మాయి ఇక్కడ తపస్సు చేసుకుంటున్నప్పుడు పక్కనే కుండ ఉన్నదంట, దాన్నే బకరీ కుండం అంటారు. అక్కడికి రోజు ఒక మేక వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం దాకా చుట్టుపక్కల ఉన్న ఆకులన్నీ మేసి ఆ కుండంలో నీళ్లు తాగి సాయంత్రానికి వెళ్ళిపోయేదంట.
सुलक्षणा के कहने पर भोलेनाथ ने बकरी को आशीर्वाद दिया। मरणोपरांत बकरी राजा बना रहा, यहाँ बकरी होने लगा।
సో ఈ అమ్మాయి తపస్సు చేసింది అంటానికి ఆ మేక సాక్ష్యంలాగా నిలబడింది.
आज से यहाँ बकरी की पूजा है।
కాబట్టి నాకేం అక్కర్లేదు మహాదేవ, ఆ మేకకి ఏదన్నా ఇవ్వమన్నాడు అడిగిందంట.
आज से उस कुंड का नाम बकरी कुंड हो गया।
అప్పుడు ఆ మేకకి మోక్షాన్ని ఇచ్చారంట.
तब सूर्य आशीर्वाद
ఆ మేకకి మోక్షాన్ని ఇవ్వడంతో పాటుగా ముక్తినివ్వడంతో వచ్చే జన్మలో బెనారస్లో ఏదో చెప్పారు, ఎట్లానో పుట్టింది అని చెప్పి, అది నాకు అర్థం కాలేదు.
माता पार्वती जी ने कहा, सब आपने बकरिया को दे दिया, मुझे को भी दे दीजिए। बोले, सब हमने बकरिया को दे दिया, मुझे आप भी दे दो।
అప్పుడు పార్వతీదేవి అన్నీ ఆ మేక కోసమే ఇచ్చారు, మరి ఈ అమ్మాయికి ఏమి ఇవ్వరా అని అడిగిందట.
सर्वश्रेष्ठ सखियों में पार्वती जी सुलक्षणा को साथ ले गई, उसका मोक्ष किया।
అప్పుడు పార్వతీదేవి ఇష్టసఖుల్లో ఒకదానిలాగా, అంటే ఆమె పార్వతీదేవికి చెలికత్తెలాగా అమ్మాయిని తీసుకెళ్ళడం జరిగింది.
उनके दर्शन मात्र से मोक्ष की प्राप्ति होती है। जो शरीर में रोग व्याधि हो वो दूर होता है।
ఈ మేక ఏదైతే ఆ రోజు నీళ్లు తాగుతుందో ఆ కుండంలో స్నానం చేస్తే మోక్షాన్ని పొందుతారు అని చెప్పడమే కాకుండా ఇక్కడికి వచ్చి ఈ సూర్యనారాయణుడిని దర్శిస్తే సర్వరోగాలు పోతాయి, మోక్షాన్ని సంపాదిస్తారు అని చెప్పి వరాన్ని ఇచ్చారట.
यही इनका महात्मा है। स्कंद पुराण के काशी खंड में इनका उल्लेख आपको मिलेगा और कहीं नहीं मिलेगा। यहाँ दो देवता हैं, एक साकार, दूसरे निराकार। साकार में सूर्य देवता है जो हर दिन आपको दर्शन देंगे, और निराकार में भोलेनाथ हैं, उनका कोई आकार नहीं है।
అది వాస్తవానికి అంటారు కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు అని. కాదు, కాశీలో విశ్వేశ్వరుడు ఉండడం కాదు, కాశీనే విశ్వనాథుడి మహాదేవుడి మన హృదయంలో ఉన్నది అని చెప్తున్నారు.
लोग कहते हैं काशी में भोलेनाथ रहते हैं, काशी में भोलेनाथ नहीं रहते, काशी ही भोलेनाथ के दिल में है, इसलिए यहाँ के देवताओं में विराजमान है।
ఇక్కడ ఇద్దరి దర్శనం చేసుకోవచ్చు అంటే ఒకటి సాకార రూపంలో ఉన్నటువంటి ఈయనని, ఈ సూర్యనారాయణమూర్తిని, రెండవది నిరాకార రూపంలో ఇక్కడ ఎప్పుడూ ఆ మహాదేవుడు అంటే శివుడు ఇక్కడే ఉంటాడు అని చెప్పి ఈ బాబా గారు చెప్తున్నారు.
ये विश्वनाथ मंदिर के नाम से जाना जाता है। लोग यहीं शिव को बसाया है, इसलिए सारे देवी देवता इसको प्रसन्न होते हैं, सभी यहाँ पाते हैं। यही यहाँ का इतिहास है।
ఆ పక్కనే ఉన్నటువంటి ఆ బకరీ కుండాన్ని వెళ్ళి చూడమని చెప్తున్నారు అనమాట.
आप लोग यहाँ जाओ।
ఇప్పుడు అక్కడికి వెళ్ళాము.
इसलिए कि भोलेनाथ ने बकरी को आशीर्वाद दिया है।
వాస్తవానికి ఇప్పుడు ఆ బకరీ కుండంలో నీళ్ళు అయితే కనిపించలేదు నాకు, అంతా ఆకులతో నిండిపోయి ఉన్నది.
आप भोलेनाथ का ध्यान करते हुए नमस्कार करिए।
చూపిస్తాను చూడండి ఆ బకరీ కుండం లోపల అక్కడి నుంచి ఆ పంతులు చూడండి ఇట్లాగా. ఈ ద్వాదశ ఆదిత్యులు చాలా వరకు అందరి ఇళ్లల్లో భాగంలాగా అయిపోయాయండి. వాటికి గవర్నమెంట్ తరఫున ఎటువంటి రిస్ట్రిక్షన్స్ నాకైతే తెలియలేదు. ఇదిగోండి, ఇది ఆ మేక నీళ్లు తాగినటువంటి కుండం, దీన్నే బకరీ కుండం అంటారు. Thank you for watching. Please subscribe our channel. ఈయనండి ఉత్తరార్క.